ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, అంతు చిక్కని వ్యాధి కలకలం, తెలుగు రాష్ట్రాల్లో భయపడుతున్న ప్రజలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోను ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతాం, దయచేసి లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ పిక్చర్ కనిపిస్తుంది కదండి. ఏపీలో అంతు చిక్కని వ్యాధి కలకలం రేపుతుంది. హ్యాండ్ ఫుట్ మౌత్ అనేటువంటి వ్యాధి పిల్లలను తీవ్రంగా అనారోగ్యానికి గురి చేస్తుంది. కాక్సిక్ అనేటువంటి వైరస్ ద్వారా నెల శిశువు నుంచి 6 ఏళ్ల వయసు గల చిన్నారుల వరకు ఎక్కువగా ఈ వ్యాధి వ్యాపిస్తున్నట్లు సమాచారం. చేతులు, కాళ్ళు, నోటి మీద పొక్కులు, పుండ్లు, దద్దుర్లు రావడం ఈ వ్యాధి యొక్క ప్రధాన లక్షణాలు. గత ఏడాదితో పోలిస్తే ఈ వైరస్ వ్యాప్తి అధికంగా ఉందని వైద్యులు చెప్తున్నారు. ముఖ్యంగా విజయవాడ, గుంటూరు, విశాఖ నగరాలతో పాటు వివిధ ప్రాంతాల్లో రోజుకు కనీసం 4 కేసులు నమోదవుతున్నట్లు వైద్యులు వెల్లడించారు. అయితే ఇది ప్రాణాంతక వ్యాధి కాదని తల్లిదండ్రులు ఆందోళన చేయాల్సిన పని లేదని వైద్యులు అయితే సూచిస్తున్నారు. ఈ వ్యాధి సోకిన వారిలో చేతులు, కాళ్ళు, ముఖం, నోటిలో ర్యాషెస్, పుండ్లు, పొక్కులు రావడంతో పాటు కొందరిలో జ్వరం, జలుబు, గొంతు నొప్పి, నోటిలో మంట వస్తుంది. 1-2 రోజులు అంటే కురుపులు మోకాళ్ళ, మై చేతిలో వరకు కూడా వ్యాపిస్తాయని చెప్పేసి తెలుస్తుందన్నమాట. అందరూ కూడా జాగ్రత్తగా అయితే ఉండాలి. మొత్తం.